అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు. అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది. రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలెరుగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది. ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది, మనసున కలిగిన మృదునాదం. కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకు దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. ఓహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, ఆహో తన పల్లవి పాడే చల్లని రోజు. చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది. వెచ్చని చిలిమిని పొందినది, వెన్నెల కలగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది. చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం. అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించి అమూల్యమైన పెన్నిది శుభోదయాల సన్నిధి మనస్సనేది అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహుస్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం అండి, గివ్ అవే ఇస్తానని చెప్పాను కదా, తప్పకుండా ఇస్తానండి. అది మీరు పార్టిసిపేట్ చేయాలి. మీరు మీ లైక్ నెంబర్ తప్పకుండా ప్లేస్ చేయండి. అండ్ మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు జెంట్స్ అయితే ఎవరైనా సరే, జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చండి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కదా మాకు అంత అనవసరం అని అనుకోవద్దు. ఏంటంటే మీరు మీ వైఫ్స్కైనా మీ సిస్టర్స్కి ఎవరికైనా మీరు ప్రజెంట్ చేయొచ్చండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా పార్టిసిపేట్ చేయండి అందరూ. అంటే 20 లైక్స్ రావాలండి. 20 లైక్స్ వస్తే ఆ వీడియోకి నేను తప్పకుండా గివ్ అవే అనేది తీస్తానండి. 20 లైక్స్ అని కామెంట్ సెక్షన్లో మీ లైక్ నెంబర్ అనేది కంపల్సరీగా ప్లేస్ చేసుకోండి. అందరూ తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. చాలా ఈజీ అండి. ఏంటి అంటే మీరు లైక్ చేసి లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి అండ్ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఉంచుకోవాలండి మీ దగ్గర, అంతేనండి. ఎవరైతే విన్ అవుతారో ఆ వీడియోకి నేను నా వాట్సాప్ నెంబర్ సెండ్ చేస్తానండి. ఆ నెంబర్కి మీరు మీ 2 స్క్రీన్ షాట్స్ సెండ్ చేయాలండి, అంతే.